INQUILAB TV prime time news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి జన్మదిన సందర్భంగా కదిరి కాంగ్రెస్ నాయకుడు చిలమత్తూరు మోహన్ గాంధీ ఆధ్వర్యంలో కదిరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ షర్మిలారెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకుడు చిలమత్తూరు మోహన్ గాంధీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి పునరుజ్జీవం తెచ్చిన వైఎస్ షర్మిలారెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న ఆమెకు అభినందనలు తెలుపుతూ రాష్ట్రంలో ఆమె పోరాటానికి కదిరి కాంగ్రెస్ పార్టీ తరపున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మద్దతు తెలియజేస్తున్నామన్నారు. ఆమె ఆయురారోగ్యాలతో దీర్ఘాయువుగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. షర్మిలారెడ్డి కడప స్టీల్ ప్లాంట్, విశాఖ ఉక్కు, అదాని ముడుపుల వ్యవహారం, మరెన్నో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన సమస్యలపై చేస్తున్న పోరాటం స్ఫూర్తిదాయకమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నచ్చు బాలకృష్ణ యాదవ్, మాజీ రాష్ట్ర బీసీ సంఘం సమన్వయకర్త, కదిరి పట్టణ మాజీ అధ్యక్షుడు అష్రఫ్, కార్యకర్తలు జాఫర్, సాదిక్, భార్గవ్, రాఘవ, చంద్ర, మహేష్ తదితరులు పాల్గొని APCC చీఫ్ శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు శ్రీమతి షర్మిలారెడ్డి గారు, ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు కదిరిలో కాంగ్రెస్ కార్యకర్తల సమక్షంలో ఈరోజు కేక్ కట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి కేక్ కట్ చేయవలసిందిగా నాయకుల్ని కోరుతున్నాను. పట్టుకో. చెప్పండి.
హ్యాపీ
బర్త్డే షర్మిలా గారు, హ్యాపీ బర్త్డే షర్మిలా గారు. ఏం బా
స్వీట్ నా స్వామి.
ఒక ముక్క తినాలి మాట్లాడు.
ఈరోజు ఈరోజు కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో APCC అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఆమె ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా గురించి, కడప ఉక్కు గురించి మరియు విశాఖను ప్రైవేటీ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయకూడదని తదితర కార్యక్రమాలను గురించి మరియు ఆదాని సోలార్ పవర్ ప్రాజెక్టులో జరిగిన అవినీతి గురించి ప్రతి ఒక్క విషయం మీద, ప్రజా సమస్యల మీద పోరాడుతూనే ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నారు. అలాగే ఏపీసీసీ అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీని ముందు నుండి నడిపిస్తున్న వైఎస్ షర్మిలారెడ్డి గారికి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ APCC వైఎస్ షర్మిలారెడ్డి గారి, మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారి జన్మదిన వేడుకల్ని మనము ఈరోజు కదిరి కాంగ్రెస్ పార్టీ మా గాంధీ అన్న నచ్చు బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. అంతేకాకుండా రావడం జరిగింది. అదేవిధంగా ఇతరులు పోయిన వాళ్ళు కూడా మన కాంగ్రెస్ పార్టీలో చేరాలని, కాంగ్రెస్ పార్టీ అమ్మ ఒడి లాంటిదని తెలుసుకోవాలని నేను ఈ కదిరి కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిల రెడ్డి జన్మదిన శుభాకాంక్షలతో చెప్పుకుంటున్నా. అంతేకాకుండా మా షర్మిల వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూతురు సీఎం, ఆంధ్రప్రదేశ్ సీఎం కావాలని మనసారా కోరుకుంటూ వాళ్ళు ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ నమస్కారం.
ఈరోజు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు ఈరోజు జన్మదిన సందర్భంగా కదిరిలో కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నచ్చు బాలకృష్ణ యాదవ్ గారు, అలాగే అష్రఫ్ గారు, అలాగే కార్యకర్తలు ఈరోజు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ఆమెకి ఆయురాగ్యాలతో దీర్ఘాయుషతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీకి పునర్జీవం లాంటి ఈరోజు మనకి వైఎస్ షర్మిలారెడ్డి గారు ద్వారా వచ్చిందని చెప్పి నేను నమ్ముతున్నాను. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కొద్దిగా తగ్గిందన్నమాట మాత్రం వాస్తవం. కానీ వైఎస్ షర్మిలారెడ్డి గారు పీసీసీ పగ్గాలు తీసుకున్న తర్వాత ఆమె కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో శాయశక్తులుగా కృషి చేస్తున్నారని మాత్రం తెలుస్తుంది. ఆమె ఆధ్వర్యంలో మేము కదిరిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మా వంతుగా మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే ఆమె పోరాటాలు చాలా వరకు మనకి ఇప్పటి వరకు ఇప్పటి వరకు చూసినట్లయితే గతంలో విశాఖ ఉక్కు గురించి అయితే కానీ, అలాగే కడప స్టీల్ ప్లాంట్ గురించి అయితే కానీ మరే కార్యక్రమాలు ఆమె ఏవి చేసినా కూడా విజయవంతంగా చేయడం జరుగుతుంది. ఆమె ఆధ్వర్యంలో మేము కూడా ఆ కార్యక్రమాలు పూర్తిగా ఆమె మద్దతుతో మేము కూడా చేయడం జరుగుతుంది. అలాగే రాబోయే కాలంలో ఆమె మరింత ఉధృతంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా ఆమె పోరాటాలు చేస్తుందని చెప్పి మేము కోరుకుంటూ, అలాగే ఆమెకి మంచి దీర్ఘాయుష్ ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ ఆమెకి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు మా అందరి తరపున తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.